ఇంతవరకు వచ్చిన తర్వాత ఇక నువ్వు ఈ విషయం మీ ఆయన దగ్గర దాచకూడదు ఏదో ఒక రోజున ఆ జీఎం గడి విషయం మీ ఆయనకి చెప్పక తప్పదు అప్పుడు ఆఫీసులో విషయాలు చెప్పకపోతే పోయా వాడు ఇంటికొచ్చి తాగిన్నాడైనా ఎందుకు చెప్పలేదు అంటే మీ దగ్గర సమాధానం ఉండదు అప్పుడు తప్పు నీదవుతుంది ఏం జరిగితే జరుగుతుంది పొద్దున్నే ఈ విషయాన్ని చెప్పే నేను అదే అనుకుంటున్నా ఏం చేద్దాం ఉద్యోగానికి రాజీనామా చేస్తాను నీ వాళ్ళు నా క్వాలిఫికేషన్ ఉంది ఎక్స్పీరియన్స్ ఉంది ఇంకో ఉద్యోగం చూసుకుంటాను ఇక్కడ రావణుడు ఉన్నాడు అక్కడ కీచకుడు ఉండడం నమ్మకం ఏంటి అంటే తెలియని శత్రువు కంటే తెలిసిన శత్రువు చాలా మేలుశాంతి తెలిసిన శత్రువు ఎలా దెబ్బతీస్తాడో తెలుసు కనక తప్పించుకోవడం సులభం అదే తెలియని శత్రువు ఎప్పుడు ఎలా అటాక్ చేస్తాడో తెలుసుకోవడం కష్టం ఏంటండి మీరనేది అలాగని వాడు ఎన్ని వెనవేషాలు ఇస్తున్నా భరించాలా తలపడలేనప్పుడు తలంచుకుని తప్పించుకోవడం అలానే వాడు క్షణ క్షణం ఎన్ని హింసలు పెడుతున్నా ఆత్మాభిమానాన్ని వ్యక్తిత్వాన్ని చంపుకుని చేతులు ముడుచుకుని కూర్చోవలసిందేనా చేతులు ముడుచుకొని కూర్చోమంటలేదు వాడి చేతికి అందకుండా ఉండాలంటున్నాను అంటే వాడు హద్దు మీరు తప్పు చేస్తున్నా డి హక్కు లేదంటారా హక్కు మనకుంటే డబ్బు పరపతి వాడికి ఉన్నాయి వాడి డబ్బు ముందు మన హక్కులన్నీ ముక్కలైపోతాయి వాడి పరపతికి మన జీవితాలు అయితే మరి ఏం చేద్దాం అంటారా నోరు మూసుకుని పడుందాం బ్రతికెప్పుడు వేధవది కాశాంతి వెధవలే బ్రతుకులోకి వస్తారు ముఖ్యంగా ఆడదాని బ్రతుకులోకి ఆఫీసుల్లో వ్యాపార సంస్థల్లో సినిమా రంగంలో వ్యవసాయ రంగంలో చివరికి కూలీ పనిచేసే వాళ్ళు అన్ని చోట్ల తమ కింద పనిచేసే ఆడవాళ్ళని లైంగిక వేధింపులకి గురి చేస్తూనే ఉన్నారు ఆడవాళ్ళు నోరు ముసుకులు పడుంటూనే ఉన్నారు జీవితాలతో రాజీ పడుతూ బ్రతకాలే ఉండకూడదంటారా తెగించి బయటకు వచ్చిన ఐఏఎస్ ఆఫీసర్ బజాజ్ రాజు స్త్రీకి హోదా ఉంది పలుకుబడి ఉంది ఎనిమిదేళ్ల నుంచి న్యాయం కోసం పోరాడుతుంది కష్టపడి సంపాదించుకున్న డబ్బంతా కోర్టుకి దార పోసింది ఆవిడ పరిస్థితి అలా ఉంటే ఇక మధ్యతరగతి స్త్రీ పరిస్థితి ఏమిటి మనం తిరిగి వాళ్ళం శాంతి తిరిగితనానికి నిజాయితీ అనే బట్టలతోటికి మానవత్వం మానవత్వాన్ని ముసుగు వేసి మంచివాళ్ళం అనిపించుకుంటున్నా తిరికి వాళ్ళం శాంతి

ఎవట్రా మాట్లాడుతోంది మాట్లాడుతుంది ఎవరో కూడా తెలుసుకోలేకపోతున్నా తెలుసుకోలేకపోతున్నామంటే ఇంకా ఎంతమంది పిల్లలకు బట్టి ఆనంద్ మిడిల్ క్లాస్ ఆడవాలంటే బ్రోతల్స్ కాదురా మరోసారి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కబడదారు ఒక్క రూపాయి కాదు రెండు రూపాయి కాదు లక్ష రూపాయలు లక్ష రూపాయల దొంగతనం జరిగింది ఆఫీస్ బయట సెక్యూరిటీ వాళ్ళు అందరిని రోజు వెళ్ళేటప్పుడు చెక్ చేస్తారు గనక ఆ లక్ష రూపాయలు దొంగతనం చేసిన వాళ్ళు ఆ డబ్బుని ఆఫీస్ లోనే దాచి ఉంచాలి చెక్ ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ నన్ను కూడా వదలకూడదు నా క్యాబిన్ కూడా చెక్ చేయండి వెళ్ళండి మిగతా కూడా ఇవ్వండి

ఏంటి నేను నీ మీద మోజపడితే నువ్వు నీ మొగడుతో నన్ను తిట్టిస్తావా నేను కాల్చి పారేసే సిగరెట్ట ఖరీదంత చేయవు మీ జీవితాలు ఏదో మోజపడ్డాను ఒక్కసారి ఒక్కసారి ముద్దుగా వేస్తుంటే నీ సోమ్యం పోయిందే నీ ఆయుషం తగ్గిపోతుందా నీ అందం తరిగిపోతుందామమ్మ పోసు పోసు మంచిగా దారికి వస్తావేమో అని ట్రై చేశాను కానీ రాలేదు అందుకే లక్ష రూపాయి లక్ష రూపాయి దొంగతనం మొప్పిను ఇప్పుడు నేను తలుచుకోవడం అరెస్ట్ చేయించగలను ఐ కెన్ నేను ఎందుకంటే అనుభవించాలి ఇంత అందంగా తల్లి ఎందుకు నన్ను ఇలా ఓకే ఆల్ రైట్ నీ మంచితనం ప్రూవ్ చేసుకోవడానికి రోజు జస్ట్ వన్ డే టైం ఇస్తున్నాను వెల్ రేపు మన కంపెనీ గెస్ట్ హౌస్కి వచ్చాయి వెళ్ళమ్మా నిన్న ఇంత ఇష్టపడిన నా చేత తిట్టించుకోకే ప్లీజ్ వెళ్ళు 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 మీరు చెప్పండి లక్ష చెప్పండి నేను ఎవరి మాట వినను నాకు ఓర్పు నశించింది సహనం చచ్చిపోయింది శాంతి నువ్వు ఇలా ఆవేశపడతామని నిన్ను సర్దుకుపోమని చెప్పిన ఆ తర్వాత ఈ రోజు తను కట్టాడు వాడికి పోతే ఇంకేమైనా చేయొచ్చు అదే నేను చంపేస్తాడా అలాంటి వాళ్ళు అంత చేయిస్తారు వాడు ఎప్పుడో చంపుతాడని భయపడి చేత తన ఊరుకుంటే మనం ఇప్పుడే చచ్చని వాళ్ళకి లేఖండి అయితే ఏం చేస్తారంట వాడి బ్రతుకు బట్టబలు చేస్తాను వాడిని బజార్కి ఎడుస్తాను అప్పుడు నువ్వు నీతో పాటు ఈ రెండు కుటుంబాల పరువు కూడా ఆ బజార్లోకి పోతుంది అది పరువు కాదు ఇన్ని శాంతిగా బ్రతకడం అంటే ఇంతిగా కొద్దమ్మా ముడుచుకుపోయిన గొంగల ప్రజల బ్రతకడం నా వల్ల కాదు ఉద్యోగం చేసుకునే వాళ్ళని మానసికంగా శారీరకంగా హింస పెట్టే ప్రతి వెదవుకి పుట్టు చేస్తాను ఏం చేస్తానట చేసి చూపిస్తాను మీ జనరల్ మేనేజర్ ని ఇండీసెంట్ ఎసాల్ట్ ఆన్ ఉమెన్ స్త్రీల పట్ల అసభ్యకరమైన హింస అనే అభియోగం మీద ఐపీసీ సెక్షన్ మూడు వందల యాభై నాలుగు కింద కేసు బుక్ చేయొచ్చు నేరం రుజువైతే రెండు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష గాని ఫైన్ గాని లేక శిక్షా ఫైన్ రెండూ కోర్టు విధించవచ్చు అయితే కేసు వెంటనే బుక్ చేయండి వెల్ కంప్లైంట్ డీటెయిల్ గా రాసివ్వండి ఆడవాళ్ళ లైంగిక వేధింపుల గురి చేసే ఏ స్థాయి మగవాళ్ళైనా సరే చట్టపరంగా చర్య తీసుకోవచ్చని మీ ద్వారా మహిళా లోకానికి తెలియజేస్తున్నందుకు రియల్మీ అప్రిషిట్యూ అండ్ ఐ విల్ డో ఆల్ ద హెల్ప్ దిస్ ఇస్పెక్ట్ రిబేన్ ఇప్పుడు మీరు నా అడస్లేరు అనుకుంటా మై రైట్ ఇప్పుడు అరెస్టు చేయనంత మాత్రాన మీరు చట్టం బారి నుంచి తప్పించుకోలేరు ఆఫీస్ నుంచి శాంతి లక్ష రూపాయలు దొంగిలించింది ఆ విషయం బయట పెట్టానని నా మీద కక్షతో కేసు పెట్టిందని చెప్తాను లక్ష రూపాయలు శాంతి దొంగిలిస్తే మీరు వెంటనే పోలీస్ స్టేషన్ లో ఎందుకు కంప్లైంట్ చేయలేదు ఆన్సర్ లేదు కదా కోర్టు బ్రహ్మో ఎన్నాళ్ళు వీడికి ఇలా భయపడి పారిపోతాం ఇవాళ వీడికి రివర్స్ ఇచ్చి ఎముకల్లో సున్నం లేకుండా చేస్తాను కాసుకోరాలు ఏముందిరా దేశం గురించి దేశానికి ఏంట్రా దేశంలో స్మగ్లర్లు టెరరిస్ట్లు పెరిగిపోయి దేశాన్ని సర్వనాశనం చేస్తున్నారు ఇప్పుడు నువ్వు ఈ దేశంలో పుట్టావు ఈ దేశంలో పెరిగావు ఈ దేశం అంటే నీకు ప్రేమ ఉండాలా వద్దా ఉండాలి కదరా ఉండాలి కదా మరి నువ్వు చేసిన పనే చేశారా బాంబులు తీసుకొచ్చి దేశంలో అమ్ముతారు నువ్వు సార్ విన్నారుగా విమానంలో ఏకే పాటి సెవెన్ నువ్వు నువ్వు అసలు కడుపుకి అనంతం కావా గడి తిన్నావా ఏం తిన్నావా నువ్వు పాకిస్తాన్ వాళ్ళతో సత్సంబంధాలు పెట్టుకొని కాశ్మీర్ లో టెరీస్ ఎదుగుతావా రే నీ వల్ల వందల వందల కుటుంబాలు మీరు కనుక ఇప్పుడు వాడిని అరెస్ట్ చేస్తే నాకు పై వస్తుంది సార్ అదే నిజండి బ్రహ్మో అప్ప నాతో పెట్టుకున్నావు అంటే మఠాషరా మన ఊళ్ళోని మన మధ్య మరో చావ్లా మరో గిల్లున్నాడు అతని బండారం బయట పెడదామని మిమ్మల్ని అందరినీ పిలిపించాను జరిగిందేమిటో చెప్పండి ఈ సమస్య పరిష్కారానికి మీరందరూ సరైన రీతిలో స్పందిస్తారని ఆశిస్తున్నాను

రెండు నెలలు కాపురు చీరలు నగలు కొనిపెట్టాను కానీ ఇప్పుడు నా భార్యని పిల్లని వదిలేసి వచ్చేమని వేధిస్తుంటే నా వల్ల మా బాస్ బాస్ మరో మరో గిల్ లైంగిక వేధింపులని శాంతి ఆరోపణ ఏంటి శాంతి పేపర్ ఎక్కిందా అవునయ్యా చదువుతున్న విను చదవండి శాంతికి నాకు అక్రమ సంబంధం ఉంది నిన్న బెడ్ ఎక్కింది ఇవాళ పేపర్లకి ఎక్కింది రావు ఒప్పుకోలు రే శాంతి ఎవరనుకున్నారా బతకనేచ్చిన జాడ నీ బొంద ఆనంద్గాడి పెళ్ళాను రా అరే ఊరుకోండి రా పాపం ఆవిడ చెప్పింది నిజం కావచ్చు కదా అసలు నిజం నేను చెప్తాను వినండి ఆనందగాడే స్వయంగా నాతో చెప్పాడు జిఎం మా ఇంట్లో నాకు మందు పార్టీ ఇస్తున్నాడంటే ఆ రోజు నానా అవస్థలో పడి బ్లాక్ లో మందుబాటలు నేనే కొందాను రా అయితే ఆనందగాడే వాడి పెళ్ళాన్ని జీఎం గారు నీకు చీర నెక్లెస్ కొనిపెట్టా ఈ చీర నెక్లెస్ నా బతుడేకి నా కొని పెట్టారు ఇప్పుడు ఇలా అభమో శుభమో తెలియను ఆడపిల్ల మీద నిందలు వేయడం తప్పండి ఎంతమంది నోళ్ళు ముంచగలవు బయట మన గురించి ఎంత అసహ్యంగా మాట్లాడుకుంటున్నారో తెలుసా ఇంకా అసహ్యంగా మాట్లాడుకోవాలి లేకపోతే నన్ను కాదంటుందా నన్ను లోపల అనుకున్న పర్వాలేదు నన్ను బ్రోకర్ అనుకుంటున్నారే నేను మీ జీఎం గడికి నేనే దార్చాను అనుకుంటున్నారు బయటకు వెళ్తే నలుగురు మొహమ్మద్ ఉమ్మేస్తున్నారు అదే నాకు కావాలి నన్న కాదు నా ఆడి నాశనం కావాలి సర్వనాశనం కావాలి ఇంతకంటే ఇంకే నాశనం కావాలి ఇంతకాలం నమ్మాను కాదు కాదు నమ్మినట్టు నటించాను మీకెంతో మంది స్త్రీలతో అక్రమ సంబంధాలు ఉన్నాయని తెలిసినా మన కాపురంలో కలతలు రాకూడదని పిల్ల మనసు పాడవకూడదని తెలియనట్టు నటించాను వా ఎంత బాగా నటిస్తున్నావే ఏ సంబంధం లేకుండా నేను అంత కత్తి పెట్టి హనుమని పంపాడా ఏ సంబంధం లేకుండానే నీకు చీరాని కల్సుకొనిచ్చారా ఏ సంబంధం లేకుండానే మీ తమ్ముడు కాలేజీకి పదిహేను ఇచ్చాడా ఏ సంబంధం లేకుండానే అంత ధైర్యంగా సంబంధం బంధం ఉందని పేపర్ వాళ్ళకి చెప్తారా చెప్పు చెప్పు మనకి ఆడపిల్లుంది ఒక ఆడదాని మీద ఇన్ని అభాండాలు వేస్తుంటే సాటి ఆడదానిక నేను చూస్తే ఊరుకోలేను ఊరుకోకపోతే ఊరిపోసుకుని ఎలా మాట్లాడగలుగుతున్నారంటే నేనేంటే ఒకడు ఎవడైనా ఇలాగే మాట్లాడతాడు సీతాదేవి పౌత్రరాలని తెలిసినా కూడా ఎవడో ఏదో అన్నాడని అడుగులు పంపించాడు శ్రీరాముడు అయితే ఏంటి నన్ను ఇంట్లో బయట పంపించేస్తావా అయ్యో నిన్ను ఎందుకు పంపిస్తాను తల్లి కోర్టులో కేసు తేలే వరకు నిన్ను గదిలో పెట్టి తాళం వేస్తాను నన్ను గదిలో పెట్టి తాళం వేయగలరేమో కాని నిజాన్ని మాత్రం దాయలేరు ఒక్క నిజం చెప్పు నీ కడుపులో పెరుగుతున్నది నా బిడ్డ వాడి బిడ్డ Get out! സമദവലെ കേടോ ഹേ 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 Come ഹേ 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 ఏంటి వర్షంలో తెలుస్తున్నావు నీ మొగుడు నిన్ను అనుమానించి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడా నో ప్రాబ్లం ఇప్పటికైనా ఒప్పుకుంటే అన్ని సెటరేట్ చేసి లేకపోతే రోడ్డు మీద పడ్డ నీ బ్రతుక్కి నెక్స్ట్ ఏజెంట్ ఏంటి తెలుసా డ్రైనేజ్ నువ్వు కష్టపడి ఉద్యోగం చేసి మమ్మల్ని పోషిస్తున్నావు అనుకున్నావు నీ బాగోత మొత్తం పేపర్లో జరిగా నా కడుపులో చెడ కది కదా డబ్బు కోసం అంత నీచానికి ఒడిగట్టిన నీకు నన్ను అమ్మాని పిలిచే అర్హత లేదు నువ్వు ఫలానా అని తెలిస్తే దీన్ని కూడా చేసుకుంటాడే అమ్మ తల్లి నువ్వు వద్దు నీ జీతం వద్దు నువ్వు ఇంటికి రానవద్దు వెళ్ళి కడికి ఫల బయట వాటర్ కోసం యాభై అడగడానికి రాలేదమ్మా అపనిందల వర్షం నీ మీద పడకుండా ఉండటానికి గొడుగు పట్టాను అమ్మా లోకమంతా నీకు ఎదురు తిరిగినా నీ పక్కన నేను నిలబడతానమ్మా ఎంత ఖర్చైనా సరే కోర్టుతో తెలుస్తాడు దని ఆశ్చర్యంగా ఉందమ్మా ఆ రోజున ఇంటెద్ద కట్టకుండా నేను తాగేసి వచ్చిన రోజున మీ అమ్మ తిట్టిన తిట్టతో నాకు బుద్ధి వచ్చిందమ్మా ఆ క్షణం నుంచే తాగుడు మానేశాను కానీ అప్పుడప్పుడు వైట్ వాటర్ పేరు నీ దగ్గర డబ్బెందుకు తీసుకునేవాడో తెలుసా నీ నీ కుటుంబానికే ఖర్చు పెడుతున్నా తీరా నీకు అవసరం వచ్చినప్పుడు ఎవరు ఆదుకోరని నాకు తెలుసమ్మా అందుకే తాగుడు బలహీనత పేరు నీ దగ్గర తీసుకున్న డబ్బంతా దాచి ఉంచానమ్మా నా బిడ్డ నిప్పని నా దేశం కానీ నిప్పుని నువ్వు నిప్పువి అని రుజువు చేస్తామంటే అలా అడిగిన వాడే తగలబడిపోతావు